తెల్లగా ఉంటారు దొరలు, మెరిసిపోతుంటారు. వాళ్ళ నెత్తి మీద టోపీ ఉంది, ఆ టోపీకి ఒక ఈక ఉంటుంది, చూడటానికి చాలా అందంగా ఉంటుంది. ఆ ఆఫ్రికా అడవుల్లో పోయి జనానికి ఈ టోపీలు పెట్టావు నెత్తి మీద, ఆ టోపీలు పెట్టుకొని వీళ్ళు డాన్స్ చేస్తుంటే, మన వాళ్ళు నృత్యాలు చేస్తుంటే ఆఫ్రికా ఖండంలో ఉన్న వజ్రాలు, బంగారం మొత్తం దోపిడీ చేసుకుని వెళ్ళిపోయారు. ప్రజలకు వాటి విలువ తెలియదు, బంగారం విలువ తెలియదు, వజ్రాల విలువ తెలియదు. అవన్నీ మెడలో వేసుకున్న రాళ్ళలాగానే ఊరేగుతుంటారు ప్రజలు. ప్రతి ఒక్కరు మహిళల మెడలో ఉంటాయి అవి. వాటన్నింటిని దోచుకుపోయి మొత్తం యూరోపు, బ్రిటన్ అంతా కూడా కండ బలం పెంచుకొని మనలాంటి దేశాలను ఆక్యుపై చేశారు. ఆ తర్వాత దురాక్రమణ చేశారు, ఆ బలంతో దురాక్రమణ చేశారు. ఇప్పుడు అలాగే వస్తున్నారు ఈ అదానీలు, ఈ నవయుగ కంపెనీలు, ఈ షిరిడి సాయి కంపెనీలు. వీళ్ళంతా కూడా లక్షల కోట్ల రూపాయలు బ్యాంకుల దగ్గర తీసుకొని బ్యాంకులకు టోకరా పెట్టి, టోపీలు పెట్టి, ఎగ్గొట్టి మనల్ని ఇక్కడ ముంచడానికి వస్తా ఉన్నారు. అలాంటి వాళ్ళు దేశాన్ని అభివృద్ధి చేస్తారా? అలాంటి వాళ్ళు కరెంట్ తయారు చేసి ప్రజలకు ఇస్తారా? వాళ్ళు అభివృద్ధి చేసేది? ఇది జరగనటువంటి పని, ఎక్కడ జరగలేదు ఆ రకంగా. వాళ్ళు ఇక్కడ లాభాలు పిండుకోవడానికి, మన రక్త మాంసాలు పిండుకోవడానికి మాత్రమే ఇక్కడికి వస్తున్నారు. బ్రిటిష్ వాళ్ళు సైతం ఇక్కడ గేములు వస్తాయి. మోడీని కలుస్తా ఉంటారు వారానికి ఒకసారి పోయి చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ బాబు గారు. ఆయన ఒక ప్రాజెక్ట్ ఇచ్చి పంపిస్తాడు. వీళ్ళు చాలా గొప్ప వాళ్ళని భుజం తట్టగానే అక్కడి నుంచి ఉబ్బి తబ్బిపోయి ఇంత లాభం వచ్చేస్తారు, రావడం రావడంతో ఒక జీవో ఇచ్చేస్తారు. అమరావతిలో కేబినెట్ సమావేశం జరిగిందంటే ఏదో ఒక రైతుకు ఒక ప్రాంతంలో మరణ శాసనం రాసినట్టే. ఒక కేబినెట్ సమావేశం, ప్రతి కేబినెట్ సమావేశం ప్రజలకు ఒక మరణ శాసనం రాస్తుంటది. పలానా చోట ఇంత భూమి తీసుకుంటాం, పలానా చోట ఇంత భూమి పలానా కంపెనీకి ఇస్తాము, పలానా చోట ప్రాజెక్టు పెట్టబోతున్నాం. మొన్ననే అసెంబ్లీలో ప్రకటించాడు మంత్రి, ఈ ఏడాదిలో 6,600 ఎకరాలు తీసుకున్నాం, ఎక్కడ పరిశ్రమలు పెట్టలేదు, ఎక్కడ ఉద్యోగాలు ఇవ్వలేదని కుండ బద్దలు కొట్టాడు అసెంబ్లీలో చెప్పాడు. ఇది వాళ్ళ అభివృద్ధి. విశాఖపట్నం నడిబొడ్డులో 300 ఎకరాలు 4 ఏళ్ల క్రితం అదానీకి ఇస్తే డేటా సెంటర్ పెడతామని దాన్ని కాంపౌండ్ వేసి, నాది భూమి అని కాంపౌండ్ వేసి ఆక్యుపై చేసుకున్నాడు. ఇంతవరకు కనీసం పునాది తవ్వలేదు. రిలయన్స్ ఫ్యాక్టరీ కృష్ణపట్నం, నెల్లూరు జిల్లా కృష్ణపట్నంలో 20 ఏళ్ల క్రితం 2,500 ఎకరాలు ఇచ్చారు ఇలాగే కరెంట్ తయారు చేయడానికి. దాని మొత్తం ఆయన ఆధీనంలో ఉంది. అక్కడ పంట పొలాలను చెడగొట్టేశాడు. ఈ 20 ఏళ్లలో అక్కడ కానీ పంట పండించి ఉంటే 500 కోట్ల రూపాయల వ్యవసాయ సంపద తయారై ఉండేది. రెండు పంటలు పండే ప్రాంతం అది, డెల్టాలో ఉన్నది. ఈ రోజు కూడా అక్కడ విద్యుత్ ప్రాజెక్ట్ పెట్టలేదు. రిలయన్స్, అదాని, రిలయన్స్ చిన్నవాళ్ళు కాదు, లక్షలకు లక్షల కోట్లు మూలుగుతున్నాయి వాళ్ళ దగ్గర డబ్బు. అయినా ఎందుకు పెట్టడం లేదు? నాకు గిట్టుబాటు కాదని పక్కన పడేస్తారు. వాళ్ళు వస్తున్నది కరెంట్ చేయడానికి, అభివృద్ధి చేయడానికి కాదు. ఈ పచ్చని నేలలో వ్యాపారాలు చేయడానికి, ఇక్కడ ఉన్నటువంటి ప్రకృతి సంపదను కొల్లగొట్టుకొని పోవడానికి వస్తున్నారు. అందుకే హైవేలు కూడా వేస్తా ఉన్నారు. మనకి ఇక్కడ రోడ్లు వేయమంటే వేయటంలా. ఈ ప్రాంతంలోనే 70 రోడ్లు పెండింగ్ లో ఉన్నాయి, 30 ఈ బ్రిడ్జీలు పెండింగ్ లో ఉన్నాయి. 50 లక్షలు, కోటి, 2 కోట్లు, మహా అయితే 5 కోట్లతో తయారైనటువంటి రోడ్లు, బ్రిడ్జీలు, వాటికి శాంక్షన్ లేదు, వాటిని అభివృద్ధి చేయడం లేదు. మనం తిరిగి తిరిగి పోవాలి కొండల చుట్టూ, మైళ్ళు మైళ్ళు రెచ్చిపోవాలి. కానీ హైవే మాత్రం 500 కోట్లతో ఆరు మేఘాల మీద తయారైపోయింది. ఇక్కడ ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెబుతూ ఇప్పుడు సంవత్సరాల కాలంగా కాలక్షేపం చేస్తున్న తర్వాత ఏదైనా అభివృద్ధి చేశారని అడుగుతా ఉన్నాను. Speed of doing business, ఇది ఇంగ్లీష్ మనకు అర్థం కాదు. అంటే వేగంగా వ్యాపారాన్ని అభివృద్ధి చేస్తారట, వేగంగా ఆగమేఘాల మీద. ఒకసారి ఆర్డర్ వేస్తే 100 ఎకరాలు అయితే లాగి అవతల పడేసి ఇచ్చేయాల్సింది వాళ్ళకి. లైసెన్సులు, అన్ని అనుమతులు, బ్యాంక్ రుణాలు మొత్తం ఆగమేఘాల మీద గంటల్లో అదానికి లేదా అంబానీలకు ఇచ్చేస్తారట. నేను అడుగుతున్నాను, ఈ సంవత్సర కాలంలో ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు ఇక్కడ యువతకు ఉద్యోగాలు ఇవ్వడానికి జీవో నెంబర్ 3ని పునరుద్ధరించే బాధ్యత నాది, వచ్చిన 100 రోజుల లోపలే దాని సంగతి తేలుస్తానని చెప్పిన ఆయన ఈ రోజు ఎక్కడ జీవో నెంబర్ 3 అని చెప్పి అడుగుతా ఉన్నాను. మొట్టమొదటి ఫైల్ సంతకం డిఎస్సి మీద పెట్టారన్నారు, ఇప్పటికీ చెప్పుకుంటూనే ఉన్నారు దాన్ని. ట్రంప్ మనకి పాకిస్తాన్కి రాజీ చేశారని ఎన్నిసార్లు చెప్పాడో, మొదటి ఫైలు చంద్రబాబు నాయుడు కూడా అన్నిసార్లు చెప్పాడు. మొదటి ఫైల్ మీద సంతకం డిఎస్సి జరగటానికి సంవత్సరంన్నర పట్టింది. అది మొదటి ఫైల్ యొక్క వేగం, సంవత్సరంన్నర పట్టింది. నిన్న ఇచ్చారు వీళ్ళకి అపాయింట్మెంట్లు, అవి కూడా కరెక్ట్గా ఉంటాయి లేదో భయపడిపోతున్నారు డిఎస్సి వాళ్ళు. ఇంత డిఎస్సి పెట్టి ఈ అల్లూరి సీతారామరాజు జిల్లాలో 700 ఉద్యోగాలు ఇస్తే అందులో గిరిజనులకు ఎంతమంది, ఆదివాసీలకి 45 మంది. ఇదేనా మీరు గిరిజనులు అభివృద్ధి చేసేటువంటి విధానం అని చెప్పి అడుగుతా ఉన్నాను. అదే కానీ జీవో నెంబర్ 3ని మీరు పునరుద్ధరించి దాంట్లో లోపాలు సరిదిద్ది ఇక్కడ స్పెషల్ డిఎస్సి పెడితే 700 ఉద్యోగాలు ఇక్కడ గిరిజన యువతకు వచ్చి ఉండేవి. ఇది అభివృద్ధి అయ్యి ఉండేవాళ్ళు, ఈ ప్రాంతంలో కుటుంబాలన్నా బాగుపడి ఉండేవి. 700 మందికి రావాల్సిన ఉద్యోగాలు 45 మందికి ఇచ్చి ఇదేనా మీరు ఆదివాసులు ఆదుకునేటువంటి విధానం అని చెప్పి నేను ప్రశ్నిస్తా ఉన్నాను. దీనికి సమాధానం చెప్పాలి. ఏ మాత్రం నీతి నిజాయితీ ఉన్న చంద్రబాబు నాయుడు గారు, ఈ రోజు అసెంబ్లీ జరుగుతుంది, అసెంబ్లీలోనే మీరు సమాధానం చెప్పాలి. ఈ అరణ్య గర్జన గారు మీకు వినిపిస్తుంటే అమరావతికి ఇక్కడ పోడు భూములు పెట్టుకున్నటువంటి వాళ్ళు ఉన్నారు. ఈ పర్యావరణం అటవీ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ గారు ఈ పోడు భూములకు పట్టాలు ఇచ్చారా? ఏమైంది మీ సమర్థత? ఏమైంది మీ చట్టం? ఏమైంది మీ జీవోలు? అటవీ సంరక్షణ చట్టాన్ని అమలు జరపడానికి మీకు అడ్డం వచ్చినటువంటి విషయం అంటే చెప్పండి ప్రజలకు అని చెప్పి అడుగుతా ఉన్నాను. అంటే ప్రజల చట్టాలు అమలు చేయరు, జీవోలు అమలు చేయరు, రావాల్సిన ప్రాజెక్టులు ఇవ్వరు, రోడ్లు వేయరు, బ్రిడ్జీలు కట్టరు, వీళ్ళ విద్య అవసరం లేదు, వీళ్ళకి ఆరోగ్యం అవసరం లేదు. కానీ అదానీ కోసం మాత్రం ఆగమేఘాల మీద ఇక్కడ ప్రజల అనుమతి లేకుండా ఈ నవయుగ కంపెనీ వస్తాడు, వాళ్ళ మనుషులు వస్తారు, సర్వే చేస్తారు, రాళ్ళు పోతారు. ఏ ప్రభుత్వం ఉందా లేదా? ఎవరు అనుమతితో ప్రైవేట్ కంపెనీలు ఇక్కడ అడుగు పెట్టాయి?
ఇక్కడ గిరిజనేతలు ఎవరు కూడా ఒక సెంటు భూమి కూడా తీసుకోవడానికి లేదు. తెలుసా లేదా మీకు ఆ చట్టం అడుగుతున్న ప్రభుత్వానికి? మర్చిపోయారా లేకపోతే మర్చిపోయి నటిస్తున్నారా, ప్రజలు మోసం చేసి చేసుకున్నారా అని చెప్పి.